కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా కేంద్ర గనుల శాఖ రెండు వేల పదిహేనులో తీసుకొచ్చిన సవరణ నిబంధనల ప్రకారం ప్రధాన ఖనిజాల లీజులు వేలంలోనే పొందాలి. రెండు వేల పదిహేను జనవరి పన్నెండుకు ముందు లీజు కోసం లెటర్ ఆఫ్ ఇంటెంట్ను ఎవరికైనా జారీ చేస్తే వాళ్ళు రెండు వేల పదిహేడు జనవరి పదకొండు నాటికి అన్ని అనుమతులు తెచ్చుకుని లీజు పొందాలని, లేకపోతే లెటర్ ఆఫ్ ఇంటెంట్లు రద్దవుతాయని స్పష్టంగా ఉంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నాటి సీఎం జగన్ సతీమణి డైరెక్టర్గా ఉన్న భారతీ సిమెంట్స్ కోసం కేంద్ర నిబంధనలు తుంగలో తొక్కారు. పాత దరఖాస్తులకు అనేక కారణాలు చూపించి గతేడాది ఎన్నికలకు ముందు రెండు సున్నపురాయి లీజులను భారతీ సిమెంట్స్కు కట్టబెట్టారు. కడప జిల్లా కమలాపురం, ఎర్రగుంట్ల మండలాల్లో రఘురాం సిమెంట్స్కు సున్నపురాయి నిక్షేపాలున్న భూములుండగా వాటిని రెండు వేల తొమ్మిదిలో భారతీ సిమెంట్స్ కొనుగోలు చేసింది. అందులో ఐదు వందల తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాలు, రెండు వందల ముప్పై ఐదు పాయింట్ ఐదు ఆరు ఎకరాల్లో రెండు సున్నపురాయి లీజులు కేటాయించాలని అప్పట్లోనే దరఖాస్తు చేయగా వాటికి లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఎల్ఐఓలు జారీ చేశారు. ఆ తర్వాత లీజులకు అవసరమైన అనుమతులను భారతీ సిమెంట్స్ పొందలేకపోయింది. రఘురాం సిమెంట్స్ భారతీ సిమెంట్స్గా మారిన విషయాన్ని గనుల శాఖకు చెప్పకపోవడంతో ఎల్ఐఓను ఉపసంహరిస్తున్నట్లు ప్రభుత్వం రెండు వేల పదహారులో నోటీస్ ఇచ్చింది. దీనిపై భారతీ సిమెంట్స్ హైకోర్టుకు వెళ్లగా స్టేటస్ కో వచ్చింది. లీజుల కేటాయింపు విషయంలో భారతీ సిమెంట్స్ వాదన విని నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు రెండు వేల ఇరవై మూడులో ఆదేశాలివ్వగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండున రెండు సిమెంట్ లీజులు మంజూరు చేస్తూ అప్పటి జగన్ ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. అంటే ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు నెల ముందు రెండు లీజులు కేటాయించుకున్నారు. Associate cement company A C C, Ramco cements కూడా ఇలాగే ఒక్కో లీజు పొందాయి. కడప జిల్లా మైలవరం మండలంలోని రెండు వేల నాలుగు వందల అరవై మూడు ఎకరాల్లో సున్నపురాయి లీజు కోసం ఏసీసీకి రెండు వేల పదిలో అప్పటి ప్రభుత్వం ఎల్ఓఐ జారీ చేసింది. రెండు వేల పదిహేనులో కేంద్ర నిబంధనలు అమల్లోకొచ్చాక రెండేళ్లలో ఆ సంస్థ లీజు పొందలేకపోయింది. తర్వాత అది హైకోర్టును ఆశ్రయించింది. రెండు వేల ఇరవై రెండులో ఏసీసీని అదాని సిమెంట్స్ దక్కించుకుంది. ఏసీసీకి ఆ లీజు మంజూరు చేస్తూ రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనున ఉత్తర్వులిచ్చారు. అనంతరం ఇదే కోవలో భారతీ సిమెంట్స్ కు రెండు లీజులు కట్టబెట్టారు. ఏసీసీ, భారతీ సిమెంట్స్ తో పాటు రామ్కో సిమెంట్స్ కూడా ఇలాగే ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం జయంతిపురంలోని రెండు వందల అరవై ఏడు పాయింట్ మూడు సున్నా ఎకరాల్లో లీజును రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేనున పొందింది. ఈ మూడు కంపెనీలు మైనింగ్ ప్లాన్ కోసం కేంద్ర సంస్థ అయిన ఇండియన్ బ్యూరో ఆఫ్ మైన్స్ ఐబీఎంకు దరఖాస్తు చేసుకున్నాయి. ఈ లీజుల లొసుగులను ఐబీఎం గుర్తించింది. వేలం ద్వారా కాకుండా దరఖాస్తుల ద్వారా లీజులు పొందడం నిబంధనలకు విరుద్ధమని పేర్కొని ఆ సమాచారాన్ని కేంద్ర గనుల శాఖ దృష్టికి తీసుకెళ్లింది. దీంతో ఈ లీజుల రద్దుపై నిర్ణయం తీసుకోవాలని కేంద్ర గనుల శాఖ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. వీటిపై కూటమి ప్రభుత్వం న్యాయశాఖ అభిప్రాయం తీసుకుంది. అడ్వకేట్ జనరల్ అభిప్రాయాన్ని కోరింది. ఈ లీజులు రద్దు చేయడమే సరైందని ఏజీ సూచించినట్లు తెలిసింది. ఏ నిబంధనల ప్రకారం లీజులు రద్దు చేయొచ్చో పేర్కొంటూ నివేదిక ఇవ్వాలని ఇటీవల గనుల శాఖను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. నివేదిక వచ్చాక నాలుగు లీజులను ప్రభుత్వం రద్దు చేయనుంది. అనంతరం ఆ నాలుగు లీజులకు కేంద్ర నిబంధనల ప్రకారం వేలం నిర్వహించాలని గనుల శాఖ వర్గాలు చెబుతున్నాయి.